హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం ఎంతో హెల్తీ టేస్టీ అయిన బీట్రూట్ క్యారెట్ హల్వా అండి. ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నామంటే మళ్ళీ ఎప్పుడు క్యారెట్ బీట్రూట్ ఇంట్లో ఉన్నా ఇలానే చేసుకొని తినాలనిపిస్తుంది. ఇది ఇట్లే చేసుకొని 2-3 రోజులైనా బయట ఉంటుంది. ఒకవేళ నిలువ ఉంచుకోవాలనుకుంటే ఒక వారం ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినచ్చండి. ఇప్పుడు మనం దీని ప్రాసెస్ అంతా స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక హాఫ్ కిలో బీట్రూట్ తీసుకున్నాను, ఒక కాలు కిలో క్యారెట్, కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు అండి. అలాగే ఒక హాఫ్ కప్పు షుగరు, ఒక గ్లాస్ పాలు. మీరు షుగర్ బదులు బెల్లమైన వేస్ట్ చేసుకోవచ్చు. నేను షుగర్తో చూపిస్తా ఉన్నాను. బీట్రూట్, క్యారెట్ ఇట్లా తరిగి పెట్టుకునేసి ఇప్పుడు మనం స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో మనం నెయ్యి వేసుకునేసి ఆ బాదం పప్పు, జీడిపప్పు అంతా బాగా ఫ్రై చేసుకుందామండి. నెయ్యిలో వేయించితే బాగుంటుంది కదా. ఇప్పుడు ఇది వేసుకునేసి ఇది లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంట మీడియంలో ఉంచుకునేసి బాగా ఫ్రై చేసుకునేద్దాం. మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు, ఇంకా తొందరగా అయిపోతుంది. లేదు మనకి టైం ఉంది ఇట్లే చేసుకుందాం అనుకుంటే కూడా కుక్కర్ కన్నా ఇట్లా పెనంలో చేసుకునేస్తే చాలా బాగుంటుందండి, టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇవంతా ప్లేట్లోకి తీసుకునేసి మనం ఇప్పుడు దీంట్లో క్యారెట్ని, బీట్రూట్ని వేసుకునేసి అది కూడా బాగా ఫ్రై చేసుకునేద్దాం. ఇప్పుడు ఇదంతా దగ్గర కలబెట్టుకునేసి ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఇట్లే ఉడికించుకోవాలి. మొత్తం దీనికి ఇట్లా పట్టించేసి 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకునేద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూను నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకొని కూడా దీన్ని బాగా దీనికి పట్టేలాగా బాగా కలబెట్టుకునేద్దాం. ఇట్లా అంతా బాగా పట్టించేసి మరొక నిమిషం పాటు, మరొక 2 నిమిషాల పాటు మూత పెట్టి మంట మీడియంలోనే పెట్టుకునేసి ఉడికించుకుంటాం. ఇప్పుడు నేను చూపిస్తా ఉన్నట్టుగా ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇట్లే బాగా ఇది మధ్య మధ్యలో కలబెట్టుకుంటా ఉండాలి. అప్పుడప్పుడు కలబెట్టుకుంటా ఉంటే ఇదంతా బాగా దగ్గర పడిపోయి హల్వా తయారైపోతుంది మనకి. ఇప్పుడు ఇదంతా బాగా ఇట్లా కలబెట్టేసి మరొక నిమిషం పాటు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మళ్ళీ ఉడికించుకుందామండి. మనం ఇది ఇట్లా చేసుకున్న తర్వాత స్వీట్ తినాలి, భోజనం తిన్న తర్వాత స్వీట్ తినే అలవాటు ఉంటుంది కొందరికి. అలాంటప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాం. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఇదంతా బాగా లైట్గా ఉడికిపోయింది అది. ఇప్పుడు మనం ఇందులో పాలు వేసుకోవాలి. నేనైతే పచ్చి పాలే వేస్తూ ఉన్నాను. మీకు ఎవరికన్నా పచ్చి పాలు ఇష్టం లేదనుకునేస్తే కాంచి చల్లార్చి వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇది టీ గ్లాస్ అండి, దీంతో ఒక గ్లాసు కొద్దిగా అంటే 1.25 గ్లాసు వేసుకునేసినాను. మనం తీసుకునింది ముక్కాలు కేజీ కదా, అర కేజీ బీట్రూట్, కాలు కిలో క్యారెట్ కాబట్టి రెండు చేరి ముక్కాలు కేజీ అయింది కాబట్టి దానికి సరిపడా మెజర్మెంట్ చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇది బాగా దీన్ని ఇట్లా పట్టించేసి ఇట్లే ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకునేస్తే సరిపోతుంది. మళ్ళీ మూత తీసి చూసి దీన్ని బాగా ఇట్లా కలపెట్టుకునేద్దాం. ఇది ఇట్లే దగ్గర పడేంత వరకు మంట మీడియంలో ఉంచుకొని బాగా కలబెట్టుకుంటా ఉంటే ఇది దగ్గరకు పడిపోతుంది. మనం ఇప్పుడు ఇందులో చక్కెర అండి, షుగర్ వేసుకోవాలి. అది నేను అరకప్పు చూపించినాను కదా, కొలత వేసి చెప్పాలంటే 5 స్పూన్లు అండి. 5 స్పూన్లు వేసుకునేద్దాం. చూసారు కదా, మధ్య మధ్యలో నేను బాగా కలబెడతా వచ్చినాను, దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఒక 5 స్పూన్లు చక్కెర వేసుకునేసి, చక్కెర వేసుకుంటానే కలరే చేంజ్ అయిపోతుంది, చాలా బాగా మంచి కలర్ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ చక్కెర అంతా బాగా కరిగించేలాగా దీన్ని బాగా ఇట్లా కలబెట్టేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకునేసి ఉంచుకునేద్దాం. మనం చక్కెర అంతా వేసుకున్నాం కాబట్టి కలర్ కూడా బాగా మారాలి కదా. ఇప్పుడు దీన్ని బాగా ఇట్లా కలబెట్టేసి ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకునేస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం మూత పెట్టుకునేద్దాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆడికి హల్వా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు మరొకసారి దీన్ని ఇట్లా కలబెట్టుకునేసి ఇప్పుడు మనం ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకునేద్దాం. ఎంత మంచి కలర్ వచ్చిందో చూడండి. హల్వాలో యాలకుల పొడి వేసుకునేస్తే స్మెల్ టేస్ట్ బాగుంటుందండి, అందుకే వేసుకుంటే బాగుంటుంది. ఇది ఇప్పుడు ఇట్లా బాగా దీన్ని ఒక నిమిషం పాటు బాగా కలబెట్టేసి వేసుకున్న తర్వాత అంతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారిన తర్వాత మనం బాదం పప్పు, జీడిపప్పు అవంతా వేసుకునేద్దాం. క్యారెట్ బీట్రూట్తో మనము రైస్ కూరలే కాకుండా ఇట్లా కూడా చేసుకొని నిలువ ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు 10 నిమిషాల్లో రెడీ అయిపోయే హల్వా కదా, ఎంతో టేస్టీ హెల్దీ, ఇది స్కిన్కి మంచిది. తినము అనుకున్న వాళ్ళకి ఎవరికైనా పిల్లలకి ఇట్లా చేసి పెడితే స్వీట్ ఇచ్చినట్టుగా ఉంటుంది, క్యారెట్ బీట్రూట్ కూడా మనం పిల్లలకి తినిపించినట్టుగా కూడా ఉంటుంది. ఎంతో హెల్దీ అయిన హల్వా కదండి. ఇది మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎట్లొచ్చిందో నాకు కింద కామెంట్లో చెప్పండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలా మన చేతులతో చేసుకొని తింటే ఎంతో హెల్దీ అండ్ టేస్టీ కదండి. బయట ఎంత తిన్నా తృప్తి ఉండదు. ఇలా ఒక్కసారి మీరు కూడా ఇంట్లో చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో.